వృశ్చిక రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా గత 2 వారాలుగా గ్రహస్థితిలో మార్పు వచ్చినది. ఫిబ్రవరి 2 దాటిన తర్వాత గురుబలం పెరగడం, అష్టమ కుజుని యొక్క స్థితి ఉన్నప్పటికీ కూడా అటు గురుబలం రావడం, బుధ శుక్రులు యోగించడం, చంద్రబలం ప్రధానంగా ఉండడం ఇత్యాది అంశాలన్నీ కూడా చాలా ఎక్కువగా ఇంపాక్ట్ని చూపిస్తూ ఉన్నాయి. అంతేకాక ఆర్థికపరమైనటువంటి అంశాలు ఏవైతే గతంలో పలానా వస్తువు కొనుక్కోవాలి అని అనుకుని డబ్బు సరిపోక వెనకడుగు వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఇప్పుడు అంతే డబ్బు ఉంటుంది, ఇప్పుడు కొనుక్కోవాలనే ఉంటుంది. కానీ ఆ వస్తువు గతంలో 10 రూపాయలకు అమ్ముతూ ఇప్పుడు 7 రూపాయలకు అమ్ముతూ ఉండడం, ఆ డబ్బు మీకు అందుబాటులో ఉండడం, తత్ఫలితంగా ఆ వస్తువును కొనుక్కోవడం, అది ఇల్లు అవ్వచ్చు, లేకపోతేనేమో ల్యాండ్ అవ్వచ్చు, లేదా వాహనం అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, మరే ఇతరత్ర వస్తువులైనా అవ్వచ్చు. గతంలో అవి మీకు అందనంట ఎత్తులో ఉంటే ఇప్పుడు అవి మీకు కొనగలిగేటువంటి స్టేజ్లోకి వస్తాయి. అలాగే ఏదైనా ఒక ఫంక్షన్ హాలు, లేదా ఈ శుభ కార్యక్రమం ఇక్కడ చేయాలి, ఇలా చేయాలి, ఇంత బడ్జెట్లో చేయాలి, ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా ముందుకు సాగుతూ ఉంటాయి. వృశ్చిక రాశి వారికి సపోర్ట్ ఉంటుంది. అటు జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువర్గం కానీ కొంత మీరు చేసేటువంటి వాటికి వెనక నిలబడి కొంత ఆర్థిక సహాయాన్నో లేదా మనిషి సహాయాన్నో మాట సహాయాన్నో వారు ఇస్తూ ఉంటారు. తద్వారా కొంత ధైర్యం వస్తూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపార పరిస్థితులు చాలా సానుకూలంగా ఉన్నాయి. అంటే గతంలో ఉద్యోగం ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటుందేమో అని భయపడ్డటువంటి సందర్భాల్లో ఇప్పుడు అటువంటి భయం ఏం కనబడదు. ఒకవేళ ఈ ఉద్యోగం లేకపోయినా మనకి ఇంకో ఆప్షన్ ఉంది అనేటువంటి ధైర్యం ఉంటుంది. అలాగే వ్యాపార విస్తరణకి, భాగస్వామ్య వ్యాపారస్తులకి ఇదంతా కూడా ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. ప్రత్యేకించి అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ శనేశ్వర గ్రహాలు మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో స్నేహితుల మధ్య, బంధువుల మధ్యలో కొన్ని పొరపచ్చాలకు దారితీస్తాయి. కొన్ని కొన్ని మాట పట్టింపులు, అవి అనుకోని మాట పట్టింపులు, ఏవో గతంలో జరిగిపోయినటువంటి విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని వారి దగ్గర ప్రస్తావించడం, వారు దాన్ని వ్యతిరేకంగా తీసుకోవడం, వీటి వల్ల ఏదైనా చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ అవి సద్దుమణుగుతూ ఉంటాయి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఏదైనా వాగ్దానాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినటువంటి సూచన. వృశ్చిక రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా కాలభైరవుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.